మైలాపూర్లో ఒక్క శివాలయమే ఉంది, అది గమనార్హం. మైల్నాట్ ముతియప్ప మొదలియార్ అనే ధనవంతుడు పోర్చుగీస్ తెల్ల క్రైస్తవులు కాపాలీశ్వర దేవాలయాన్ని ఆక్రమించుకున్నాక మైలాపూర్లోనే సముద్రానికి కొంచెం దూరంలో ఈ ఆలయాన్ని మరల నిర్మాణం చేశారు. ఇది నూతన ఆలయం అని మనం ఎలా నిర్ణయించగలమంటే, మన చరిత్రలో పేర్కొన్నట్టు ఈ ఆలయం సముద్ర తీరంలో లేదు. అలాగే ఆగమశాస్త్రపరంగా మరోచోట పునర్నిర్మాణం చేసినట్లయితే శివుడు సముద్రం వైపు కాకుండా పశ్చిమ దిశగా ఉన్నాడు. పాతకవులు చెప్పినట్లు సముద్రాన్ని చూడటం లేదు. Basilica of Saint Thomas church ఉన్న స్థానంలో కాపాలీశ్వర దేవాలయం ఉంది అని చెప్పడానికి ఇంకా ఆధారాలు ఏమిటంటే, పద్మభూషణ గ్రహీత Doctor R Nagaswamy, founding director of Tamil Nadu archaeology department గారు రాసి.